యేసును చూచిన వారు, యేసు స్వామి చేత జీవితము తాకబడిన వారు సాక్ష్యాన్ని చెప్పడం అనేది ఒక ట్రైనింగ్, ఇంకోటి అది కాదు. చేప పిల్లకి ఎలాగ ఈత నేర్పక్కర్లేదో సాక్ష్యం ఇవ్వడం కూడా క్రైస్తవుడికి నేర్పక్కర్లేదు. సువార్త ప్రకటన ఇవన్నీ అంటే వాటికి ట్రైనింగ్ ఉంటాయి, కానీ సాక్ష్యం చెప్పడానికి ట్రైనింగ్ ఏముంటుందండి? పలానా డాక్టర్ గారు బలి చూస్తున్నారు అని మళ్ళీ స్పెషల్గా ఎవరైనా ఇలా చెప్పాలి అని చెప్తారేంటి? ఏ డాక్టర్ పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, బాగా చేశారనుకోండి, కొద్దిగా మా గురించి 10 మంది చెప్పి పంపించండి అని ఎవరన్నా అడుగుతారా? అడగరు. శ్యామ్ సుందర్ గారి దగ్గరికి ఒక వ్యక్తి కాలుకి ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆయన చెప్పాడు, బాబాయ్ సూపర్ అని. మేము ఒకరిని తీసుకెళ్ళాం. ఆ వ్యక్తి మొత్తం ఒక ఏరియాలో జనాలందరినీ తీసుకెళ్ళినారు. మేము 10 మందిని తీసుకెళ్ళాం. ఎందుకు? కరెక్ట్ డయాగ్నోస్ చేశారు. అది ఇలా చెప్పండి అని ఆయన చెప్పరు కదా. యేసుక్రీస్తు వారు బావి దగ్గర ఈమె యొక్క నైతికపరమైన దాహాన్ని, ఆమె యొక్క అంతరంగంలో ఉన్నటువంటి స్ట్రగుల్ని ఆయన గుర్తించి, మెస్సియా నేను, నువ్వు ఆరాధించడానికి, నీ నైతిక జీవితాన్ని తిరిగి సరియైన రీతిలో ఉంచడానికి, వీటన్నిటికీ టర్నింగ్ పాయింట్ ఏంటంటే మెస్సియా అని నువ్వు కనుగొనడం. దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. ఆమె దప్పికి తీరింది, సాక్ష్యం చెప్పడం ప్రారంభించింది. అనేకులు విశ్వాసం ఉంచారు. ఇప్పుడు అవతల విశ్వాసం ఉంచుతారా లేదా ఇవన్నీ సెకండరీ. ఆమెను గురించిన ఐడెంటిటీ ఏంటంటే, నేను ఇందాకలే చెప్పినాను ఏంటి, చాలా క్లియర్గా, నేను చేసిన 39వ వచనం, నేను చేసినవని నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ. ఆ స్త్రీ యొక్క ఐడెంటిటీ, నేను చేసినవని నాతో చెప్పిన వాని గూర్చినటువంటి సాక్ష్యం. ఆ మాట సాక్ష్యం ఇచ్చిన స్త్రీ, యేసుక్రీస్తు వారి కొరకు సాక్ష్యం ఇచ్చిన స్త్రీ.